INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా లక్ష్మీనగర్ మండలం దుర్గానగర్లోని ఆర్కే గార్డెన్స్ ప్రాంగణంలో యోగా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై యోగాసనాలు చేస్తూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యోగా మన సంస్కృతిలో భాగమని, శారీరక మానసిక ఆరోగ్య పరిరక్షణకు యోగా ఎంతో అవసరమని ప్రతి ఒక్కరూ దీన్ని నిత్యం ఆచరించాలని సూచించారు. ఆరోగ్యకరమైన సమాజ నిర్మాణానికి యోగా ప్రాముఖ్యతపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పలువురు యోగా శిక్షకులు వివిధ ఆసనాలు, ప్రాణాయామాలు నేర్పించగా మహిళలు, యువత, వృద్ధులు పెద్ద ఎత్తున పాల్గొని ఉత్సాహంగా యోగ సాధనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన నిర్వాహకులను కందుల సంధ్యారాణి అభినందించారు. ఈ కార్యక్రమంలో యోగా శిక్షకులు నరోత్తం రెడ్డి, హారిక, లక్ష్మీనగర్ మండల అధ్యక్షురాలు ఊరగొండ అపర్ణ, బీజేపీ నాయకులు ముసుకుల భాస్కర్ రెడ్డి, పిడుగు కృష్ణ, కోడూరి రమేష్, జక్కన బాలు, శిలారపు కళ్యాణ్, బుంగా మహేష్, దాసరి సుమలత, అంజలి, లలిత, ప్రశాంతి, మంజుల తదితరులు పాల్గొన్నారు.
నొప్పి అనిపిస్తే ఊబకాయ ఉంది, పొట్ట బాగుంది, దాంట్లో ఒక ఆసనం చేస్తాం. పడుకో పడుకో, అలాగే ఇలా రావాలి. బాగా నాలుక బయటికి రావాలి, గొంతు సౌండ్ రావాలి. శ్వాస బయటికి వచ్చిన తర్వాత ఈ చూపు రెండు బొమ్మల మధ్య నుంచి పైకి ఉండాలి. కళ్ళు బాగా తెరువు, సింహం ఎలాగ ఉంటుంది అలా రావాలి. గురక ఉన్న వాళ్ళకు మంచి మందు, థైరాయిడ్ యాక్టివేట్ ఉంటుంది. అట్లాగా ఉండు. శ్వాస వదిలిన తర్వాత
ఇలా చేయండి. అలా రాకపోతే ఇబ్బంది అవుతుంది. ఇలా చేయండి. నడుము దగ్గర చేయండి. మనం నిల్చొని చేసాం కదా, అలాగే.
అందరు కూర్చోండి. ఒక 3 ప్రాణాయామాలు చేసుకుందాం.
తీసుకున్నదే వదులుడు అదే.
ఇప్పుడు ఎడమ ముక్కు ద్వారా ఇది 10 రౌండ్లు చేయాలి. కొత్త లోన్ కొట్టు, యాక్టివేట్ కావాలి. శ్వాస వదులుతూ కావాలి. కాలు ఎక్కడ ఉంటే అక్కడ పట్టుకోండి. అక్కడ ఉన్నది అక్కడే పట్టుకోండి. కాకపోతే
మీరు ఒకసారి
అలా కాదు. నొప్పి అనిపిస్తే యోగాకాయ ఉంది, పొట్ట బాగుంది, దాంట్లో వాసన ఉంది.
మళ్ళీ చెప్తాను.
కళ్ళు అలాగే ఇలా రావాలి. బాగా నాలుక బయటికి రావాలి, గొంతు సౌండ్ రావాలి, శ్వాస బయటికి వచ్చిన తర్వాత ఈ చూపు రెండు బొమ్మల మధ్య నుంచి పైకి ఉండాలి. కళ్ళు బాగా తెరువు. సింహం ఎలాగ ఉంటుంది అలా రావాలి. గురక ఉన్న వాళ్ళకు మంచి మందు, థైరాయిడ్ యాక్టివేట్ ఉంటుంది. అట్లాగా ఉండు. శ్వాస వదిలిన తర్వాత
ఇలా చేయండి. అలా రాకపోతే ఇలా చేయండి. నడుము దగ్గర చేయండి. మనం నిల్చొని చేసాం కదా, అలాగే.
అందరు కూర్చోండి. ఒక 3 ప్రాణాయామాలు చెప్పుకుందాం.
తీసుకున్నానే వదులుడు అదే.
ఇప్పుడు ఎడమ ముఖ ద్వారా ఇది 10 రౌండ్లు చేయాలి. కొత్త అనుకోద్దు, యాక్టివేట్ కావాలి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.